బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 66వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా వాక్యమునకు భయపడువారలారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషం మాకు కనబడినట్లు యెహోవా మహిమనందునుగాక అని చెప్పుదురు. వారే సిగ్గునందుదురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకిచ్చినటువంటి మాట ప్రకారం యెహోవా వాక్యమునకు భయపడువారలారా అంటూ ఉన్నాడు. యెహోవా సన్నిధికి భయపడువారలారా, లేక దేవుని సన్నిధిలో చేరి ప్రార్థించినప్పుడు భయపడేవారు, దేవుని దైవజనులకు భయపడేటువంటి వారు, ఇటు వారందరికీ దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన మాట వినండి, మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేసినటువంటి మీ స్వజనులు, మీ బంధువులు, మీ రక్త సంబంధికులు, మీ ఫ్రెండ్స్, మీ ఇంటి వారు ఎవరెవరైతే మిమ్మల్ని త్రోసివేశారో వారందరూ కూడా మరలా మీ దగ్గరకు వచ్చి ఏమంటారంటున్నాడు? మీ సంతోషం మా కనబడినట్లు యెహోవా మహిమనందునుగాక అంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎక్కడైతే దేవుడు మహిమ పొందుతూ ఉన్నాడో అక్కడ దేవుని ప్రజలకు సంతోషం కలుగుతుంది ప్రియులారా. దేవుని ప్రజలు అక్కడ సంతోషిస్తూ ఉంటే దేవుని ప్రజలు కాని వారు దుఃఖపడుతూ ఉంటారు. ఇక్కడ భక్తుడైనటువంటి లాజరు చనిపోయినప్పుడు మరియ మార్తలు చాలా చాలా దుఃఖపడుతూ ఉన్నారు ప్రియులారా. వారు దుఃఖపడుతూ ఉంటే దేవుడు కన్నీరు కార్చి కలవరపడి వారిని సమాధి దగ్గరకు తీసుకుని వెళ్ళి లాజరును మరలా దేవుడు తిరిగి లేపుతాడు ప్రియులారా. లేపినప్పుడు వారికి మిక్కుటమైనటువంటి సంతోషం కలిగింది. వారు సంతోషపడుతూ ఉన్నారు. అయితే దేవునికి మాత్రం మహిమ వచ్చింది ప్రియులారా. చనిపోయినటువంటి లాజరును దేవుడు సమాధిలో నుండి పైకి లేపినటువంటి ఆ సంగతిని, ఆ సూచక క్రియను, ఆ ఘనకార్యాన్ని చూడడానికి అనేకులు వచ్చినట్టు కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇలాగ దేవుడు మహిమ పొందుతున్నా అంటే దేవుని ప్రజలకు అక్కడ సంతోషం కలుగుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మహిమ పొందేటువంటి కార్యాలు, ఘనకార్యాలు, సూచక క్రియలు, అద్భుత కార్యాలు మన కుటుంబాల్లో, మన సంఘంలో, మన వ్యక్తిగత జీవితంలో సర్వాధికారి చేయబోతూ ఉన్నాడు. మరియ మార్తల నోట దేవుడు నవ్వు కలుగు చేసి, సంతోషం కలుగజేసి దేవుడు మహిమ పొందినట్లుగా మన జీవితాల్లో కూడా దేవుడు ఇటు కార్యాలను చేయబోతున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా దేవునికి భయపడుతున్నటువంటి సంగతిని బట్టి దేవుడు సంతోషపడుతున్నాడు. ఎవడు నా మాట విని వనకుచుండునో వానిని నేను దృష్టించుచున్నానని కూడా దేవుడు అంటున్నాడు. చాలామంది లోకంలో దేవునికి భయపడకుండా దుష్టులు, దుర్మార్గులకు, లేక రోగములకు, దురాత్మశక్తులకు, లేక నేనేమైనా హాని కలిగి చనిపోతానేమో ప్రాణభయంతో భయపడేవారు, ఇంకా అనవసరమైనటువంటి భయాందోళనలకు భయపడుతూ ఉంటారు. వారికి దేవుడు ఈ మాట చెప్పట్లేదు ప్రియులారా. దేవుని వాక్యమునకు, దేవునికి, దేవుని సన్నిధికి, దైవజనులకు, దేవుని యొక్క ప్రభావం కలిగిన వారికి భయపడే వారికి దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. ఏ ఏ విషయాల్లో మీరు భయపడుతూ ఉన్నారో వాటన్నిటి విషయంలో దేవుడు మీకు సంతోషాన్ని, సమాధానాన్ని, సమృద్ధిని, దీవెనను దేవుడు ఇవ్వబోతున్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అప్పుడు నిన్ను దూషించిన వారు, నిన్ను ద్వేషించిన వారు, నిన్ను హేళన చేసిన వారందరూ కూడా సిగ్గుపడినట్లుగా దేవుడు ఘనకార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అట్టి సంతోషము చేత మిమ్మును, మీ కుటుంబాలను సర్వాధికారి నింపునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. నిజముగా మీకు భయపడేవారని, మీకు లోబడిన వారిని, మీ మాటకు తల వంచిన వారిని మీరు సంతోషపరిచే దేవుడు. వారు ఎక్కడెక్కడ ద్వేషించబడ్డారో, దూషింపబడ్డారో, హేళన చేయబడ్డారో అక్కడంతా కూడా మీ బిడ్డల్ని ఘనపరిచి మీరు మహిమ పొందబోతున్నందుకై మనం స్తుతిస్తున్నాను. మీ బిడ్డల్ని దూషించిన వారు, హేళన చేసిన వారందరూ కూడా సిగ్గుపడినట్లుగా మహిమ కార్యము మీరు చేయబోతున్నందుకై స్తుతిస్తున్నాను. దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డల్ని మీరు దీవించినందుకై, ఆశీర్వదించినందుకై, నాయన మీ మహిమ కార్యములు వారి జీవితాల్లో మీరు చేసినందుకై స్తుతిస్తూ కనపరుస్తూ ఉన్నాను. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ రోజు జరుపుకుంటున్న బిడ్డలందరికీ దేవుని ఆశీర్వాదం, శుభం, క్షేమం దయచేయమని, దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.